అందరికీ వందనాలు. ఏడేండ్ల శ్రమలు ఏ విధంగా ఉంటాయో అన్న అంశాన్ని యెహెజ్కేలు గ్రంథం ద్వారా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథము 25వ అధ్యాయము 4వ వచనం నుండి 14వ వచనం వరకు. కుండను తెచ్చి దానిలో నీళ్లు పోసి దానిని పొయ్యి మీద పెట్టుము. తొడజబ్బ మొదలుకు మంచి మంచి ముక్కలను చేర్చి అందులో వేసి మంచి ఎముకలను ఏరి దాన్ని నింపుము. మందలో శ్రేష్టమైన వాటిని తీసుకొనుము. అందున్న ఎముకలు ఉడుకునట్లు చాలా కట్టెలు పోగు చేయము. దానిని బాగుగా పొంగించుము. ఎముకలను చాలునంతగా ఉడికించుము. కాబట్టి ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నరహంతకులు ఉన్న పట్టణమునకు శ్రమ, మట్టి గల కుండ మానకుండా మట్టి కలిగియుండు కుండ నీకు శ్రమ. చీటి దాని వంతున పడలేదు. వండిన దానిని ముక్క వెంబడి ముక్కగా దానిలో నుండి తీసుకుని రమ్ము. దాని చేత చిందింపబడిన రక్తము దానిలో కనబడుచున్నది. మట్టితో దాన్ని కప్పివేయునట్లు దానిని నేల మీద కుమ్మరింపగా ఒట్టి బండ మీద దానిని చిందించెను. కావున నా క్రోధము రానిచ్చి నేను ప్రతీకారం చేయునట్లు అది చిందించిన రక్తము కప్పబడకుండా దానిని వట్టి బండ మీద నేనుండనిచ్చితిని. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నరహంతకులున్న పట్టణముకు శ్రమ, నేను విస్తరించి కట్టెలు పేర్చబోచున్నాను. చాలా కట్టెలు పేర్చుము, అగ్ని రాజపెట్టుము, మాంసము బాగుగా ఉడకబెట్టుము. ఏమీ ఉండకుండా ఎముకలు పూర్తిగా ఉడుకున్నట్లు చారు చక్కగా దింపుము. తరువాత దానికి తగినంత మస్టును మట్టియు పోవునట్లు అది వేడి అయి మెరుగు పట్టు వరకు వట్టి చట్టి పొయ్యి మీదనే ఉంచుము. అలసట పుట్టు వరకు ఇంతగా శ్రద్ధ పుచ్చుకునిను దాని విస్తారమైన మస్టు పోదాయను. మస్టుతో కూడా దానిని అగ్నిలో వేయము. నీకు కలిగిన అపవిత్రత నీ కామాతురతయే. నిన్ను శుభ్రపరచుటకు నేను పూనుకొనును, నీవు శుభ్రపడకపోతివి. నా క్రోధమును నీ మీద తీర్చుకునే వరకు నీవు శుభ్రపడకయుందువు. యెహోవానైనా నేను మాట ఇచ్చి ఉన్నాను, అది జరుగును. నేనే నెరవేర్చెదను. నేను వెనుక తీయను, కనికరింపను, సంతాపపడను. నీ ప్రవర్తనను బట్టి నీ క్రియలను బట్టి నీకు శిక్ష విధింపబడును. ఇదే యెహోవా వాక్కు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్యంలోని ఒక మట్టి కుండ ఉంది. ఆ మట్టి కుండలో జబ్బలు, మంచి మంచి ముక్కలు, ఎముకలు ఇలాగా అనేకమైన వేసి దానిలో నీళ్లు పోసి విస్తారమైన కట్టెలు తెచ్చి ఆ కుండను మరిగిస్తుంటే ఆ వేడి మూలంగా, ఆ మరిగించడం మూలంగా, ఆ కాల్చబడడం మూలంగా ఇప్పుడు దానిలో ఉన్నటువంటి ఈ ముక్కలు, ఈ జబ్బలు, ఈ ఎముకలు అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. దీని మూలంగా ఆ ముక్కలకి అంటుకున్నటువంటి మస్టు ఏదైతే ఉందో, కుళ్ళు ఏదైతే ఉందో, అసహ్యకరమైన పదార్థం ఏదైతే ఉందో అవన్నీ కూడా కరిగే వరకు, ఆ మస్టు రాలే వరకు, ఆ మస్టు పోయే వరకు మీరు ఉడికిస్తూనే ఉండండి అని చెప్పి ఇక్కడ చెప్పబడుతుంది. అయితే ఇదంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే, ఇశ్రాయేలు ప్రజల్ని ఏడేళ్ల శ్రమల్లో ఏ విధంగా దేవుడు ఉగ్రత వచ్చి వాళ్ళు ఏడేళ్ల శ్రమల్లో ఏ విధంగా ఎటువంటి పరిస్థితి గుండా వెళతారు అని చెప్పబడుతున్న వచనం ఇది. అంటే ఏడేండ్ల శ్రమల్లోని దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించినటువంటి ఇశ్రాయేలు ప్రజలు అన్యజనులతో సహవాసం చేయడం మూలంగా, పాపాలు, అతిక్రమములు, దోషాలు చేయడం మూలంగా దేవుడు ఉగ్రత రాబడి ఏడేళ్ల శ్రమల బారిలో వాళ్ళందరూ దేవుడే కలుగు చేస్తాడు. ఆ శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలు ఏ విధమైన పరిస్థితి గుండా వెళ్తారంటే శ్రమలో మహాశ్రమలు గుండా వెళ్తారు. అంటే తండ్రి కొడుకును చంపేలాగా, కొడుకు తండ్రిని చంపేలాగా, కూతురు మీద తల్లి అభాండాలు మోపడం, తల్లి మీద కూతురు అభాండాలు మోపడం, ఒకరినొకరు చంపుకోవడం, అన్యాయాలు, గర్భిణీ స్త్రీలకు వేదన, యూదయలో ఉన్న వాళ్ళు అరణ్యానికి పారిపోవడం, ఒకరి మీద ఒకరు అబద్ధ సాక్ష్యాలు చెప్పుకోవడం, 7 రాజ్యాల వాళ్ళు 10 మంది రాజులు కలిపి యెరూషలేము మీదకు వచ్చి ఇశ్రాయేలు ప్రజల శ్రమలు మహాశ్రమలు కలుగు చేయడం, ఈ ఏడేళ్ల శ్రమల్లోని అనేక మందిని హతసాక్షులుగా చంపడం, అనేక మందిని ముద్ర వేయించుకునేలాగా ప్రేరేపించడం, శ్రమలు మహాశ్రమలో కలుగు చేయడం, ఇదంతటినీ కూడా ఇక్కడ ఈ కుండలో వేసిన మాంసం, ఎముకలు, జబ్బ ముక్కలు, మంచి మంచి ముక్కలు అంటే ఇవన్నీ కూడా ఈ కుండలో వేయడం మూలంగా, కుండకి కిందన మంట పెట్టడం మూలంగా ఇప్పుడు ఆ కుండలో ఉన్నటువంటి ఈ అవయవాలన్నీ కూడా బాగా ఉడకడం అంటే ఈ ఉడకడం అన్నదే శ్రమలు, మహాశ్రమలు, ఏడేళ్ల శ్రమల్ని ఇక్కడ సూచిస్తుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.